ఈ పొడి ఒక్కటి చేసి పెట్టుకున్నారంటే చాలు, 10 నిమిషాల్లో ఎంతమందికైనా సాంబార్ని సింపుల్గా చేసేయచ్చు. మరి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఈ ఇన్స్టెంట్ అండ్ టేస్టీ సాంబార్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయి పెట్టేసుకుని 1 కప్పు కందిపప్పు, పావు కప్పు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ బియ్యం కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి క్రిస్పీగా అయ్యేంటూ కనీసం ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుని తీసుకోవాలి. పప్పుని మనం కడగకుండా డైరెక్ట్గా వేస్తున్నాం కాబట్టి మీరు కావాలి అంటే ఒక క్లాత్లో వేసేసి అన్నీ కూడా తుడిచి తీసుకోండి. అండ్ ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, 1 స్పూన్ ఆవాలు అండ్ 1 స్పూన్ జీలకర్ర కూడా వేసేసి వీటిని కూడా లో ఫ్లేమ్లోనే మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను వీటిని కందిపప్పులోనే వేసి వేయించుతున్నాను కదా, మీరు కావాలి అంటే కందిపప్పుని సపరేట్ చేసుకుని వీటిని మాత్రమే సపరేట్గా కూడా వేయించుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ఇలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుని ఇదే కడాయిలోకి 1 కప్పు ఎండుమిరపకాయలు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పీచు లేకుండా నీట్గా తీసేసిన చింతపండు, 1 కప్పు కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చింతపండు అనేది మీరు తినే పులుపుని బట్టి ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను మైల్డ్ పులుపు ఉండేలాగా యాడ్ చేశాను. మీరు కావాలి అనుకుంటే 1 కప్పు చింతపండు యాడ్ చేసుకోండి, సాంబార్ పుల్లగా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఇలా చక్కగా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా క్రిస్పీగా వేగిపోయిన తర్వాత వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. కనీసం ఒక 10 మినిట్స్ పాటు పూర్తిగా చల్లారనివ్వండి. ఎందుకంటే ఇవి మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి కదా, కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. చల్లారాక ముందు పప్పులు అన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇందులోకి ఒక 3 స్పూన్స్ వరకు ఉప్పు, అలాగే 1 స్పూన్ పసుపు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకుని ఎండుమిరపకాయలను కూడా ఇందులోనే వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. రెండు కలిపి గ్రైండ్ చేశారనుకోండి మెత్తగా గ్రైండ్ అవ్వదన్నమాట. అందుకని నేను విడివిడిగా గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, ఇలా ఎండుమిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పప్పుల పొడి కూడా ఇందులో వేసేసి మళ్ళీ రెండు కలిపి ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న మిరపకాయలు స్పైసీనెస్ అనేది కొంచెం తక్కువ అనిపించింది నాకు. నేను గ్రైండ్ చేసేటప్పుడు 1 స్పూన్ కారం కూడా యాడ్ చేశాను. మీరు తీసుకునే ఎండుమిరపకాయల స్పైసీనెస్ని బట్టి కారం మీరు కూడా చూసి అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఈ పౌడర్ అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. గ్రైండ్ చేసాం కదా, కొంచెం వేడిగా ఉంటుంది. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకున్నారనుకోండి, ఈజీగా 3 మంత్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి, 3 మంత్స్ కంటే ఎక్కువే నిల్వ ఉంటుంది. మీరు కావాలి అంటే దీనికి పోపు కూడా పెట్టుకోవచ్చు. పోపు పెట్టేసుకుంటే ఇంకా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్. బట్ పోపు వేసుకుంటే 1 మంత్ కంటే ఎక్కువ నిల్వ ఉండదు. అండ్ దీంతో సాంబార్ ఎలా పెట్టుకోవచ్చో చూద్దాం ఇప్పుడు. నేను ముందుగా చెప్పినట్టుగా ఈ పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు చేసినా 10 నిమిషాల్లోనే సాంబార్ ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. కడాయిలోకి ఒక 2 గంటల నూనె వేసేసుకుని కొన్ని పోపు దినుసులు, ఎండుమిరపకాయ ముక్కలు వేసి కాస్త వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత మీకు అవైలబుల్ ఉన్న సాంబార్కి వాడే వెజిటబుల్స్ అన్నీ కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసేసుకుని అన్నీ కూడా మిక్స్ చేసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేయాలి.
ఇవి కాస్త మగ్గిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేస్తే నీరు వచ్చేస్తుంది కదా, సో ఆయిల్లో ఫ్రై అవ్వవు ముక్కలు. అందుకని ఫస్ట్ ముక్కల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుని ఆ తర్వాత టమాటా యాడ్ చేసుకోవాలి. అండ్ టమాటా నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ముక్కలు మెత్తగా ఉడకటం కోసం కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. మనం సాంబార్ ప్రీమిక్స్ పౌడర్లో ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాం కదా, సో ఉప్పుని కొంచెం చూసి అడ్జస్ట్ చేసుకోండి. ముక్కలన్నీ కూడా 50% మగ్గిన తర్వాత 2 tablespoons sambar premix powder add చేసుకోవాలి. సాంబార్ ప్రీమిక్స్ పౌడర్ మీరు కావాలి అనుకుంటే వాటర్లో మిక్స్ చేసి డైల్యూట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డైరెక్ట్గా వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీకు కావాలి అనుకుంటే పోపులోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. ఇంగువ వేసుకున్నా కానీ బాగుంటుంది. మా వాళ్ళు ఇష్టపడరు, అందుకని నేను అవాయిడ్ చేశాను. చూడండి, అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి నేను 1.5 లీటర్ యాడ్ చేశానండి. 2 టేబుల్ స్పూన్స్ ప్రీమిక్స్ పౌడర్కి 1.5 లీటర్ వాటర్ యాడ్ చేశాను. చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఉడికించేసుకోవడమే. ఎగ్జాక్ట్గా ఒక 10 మినిట్స్లోనే ఇది ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడికిపోయి సాంబార్ చిక్కబడుతుంది. ఆల్రెడీ మనం ఆయిల్లోనే ముక్కల్ని 50% మగ్గించేసేసాం కాబట్టి ఆ మిగిలిన 50% అనేది చారులో ఉడికిపోతాయి. మనం మసాలాలో వేసిన ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేస్తాయి. టేస్ట్ చాలా బాగుంటుందండి. జస్ట్ మూత పెట్టేసి ఒక 6-7 నిమిషాలు మరిగించండి. చారు చక్కగా ఇలా చిక్కపడిపోయి చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత చిక్కగా వచ్చేసిందో. మీరు ఈ సాంబార్ని రైస్లోకి ప్రిపేర్ చేస్తున్నట్లయితే పోపు వేసేటప్పుడు కొంచెం ఇంగువ వేసుకోండి. లేదు ఇడ్లీలోకి ప్రిపేర్ చేస్తున్నట్లయితే కొన్ని వెజిటేబుల్స్ తగ్గించేసుకుని మరిగించేటప్పుడు కొద్దిగా బెల్లం ముక్క యాడ్ చేసుకోండి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఫైనల్లీ దించేసే ముందు కొంచెం కొత్తిమీర వేసి కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. సాంబార్ అంటే చాలా ఇష్టం ఉండి కూడా ప్రాసెస్ ఎక్కువని రెగ్యులర్గా ట్రై చేయరు చాలామంది. అలాంటి వాళ్ళు ఇలా ప్రీమిక్స్ పౌడర్ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నారంటే 3 మంత్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా ఆల్మోస్ట్ మనం రెగ్యులర్గా చేసుకునే సాంబార్ లాగే ఉంటుంది. 99% అనుకోండి, 99% అలాగే ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.